అతిథికి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకున్న గౌతమ్ యామిని ఇంటికి వెళ్తారు. వచ్చిన గౌతమ్ని చూస్తూ కోపంగా గౌతమ్ తలకి రివాల్వర్ గురి పెడుతుంది యామిని. కానీ చాకచక్యంగా యామిని చేతిలో నుండి రివాల్వర్ని లాక్కొని యామిని తలకి గురిపెట్టి, నేను కూడా మిమ్మల్ని షూట్ చేయగలను అని రివర్స్ కౌంటర్ ఇస్తూ, అయినా నాకు అర్థం కాక అడుగుతా, నేను అహల్యని పెళ్లి చేసుకున్నాక కూడా మీ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానని వేధిస్తుందెందుకు అని అడుగుతూ దాని ఆవేదన నీకు వేదనలాగా కనబడుతుందా అని యామిని కూడా గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. అవును, అర్థం కాక అడుగుతా, మీ అమ్మాయికి నేను తప్ప వేరే గతి లేదా? నేనే దిక్కా? మీ అమ్మాయికి మరొక సంబంధం చూసి పెళ్లి చేయలేరా అని గౌతమ్ అసభ్యంగా మాట్లాడుతూ ఉండగా కళ్ళు మూసుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది యామిని ఆ మాటలు భరించలేక. రవి మాత్రం గౌతమ్ అని గట్టిగా అరుస్తుండగా ఎస్ అంకుల్ అని అంటూ గౌతమ్ కూడా అంతే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ, మీ అమ్మాయికి నేనే గతైతే చెప్పండి అని అంటూ ఉంటాడు గౌతమ్. కానీ మనసులో సారీ ఆంటీ, సారీ అంకుల్, అతిథికి మరొక పెళ్లి చేయాలనే నేను ఇలా మాట్లాడుతున్నాను అంకుల్, సారీ అని మనసులో యామిని రవిలకి సారీ చెప్తుంటాడు గౌతమ్. గౌతమ్ ప్లాన్ సక్సెస్ అయి అతిథికి మరో సంబంధం చూసి పెళ్లి చేస్తుందా యామిని? అతిథి ఒప్పుకుంటుందా? అతిథిని గౌతమ్ ఎలా ఒప్పిస్తాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.